నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar 273 రూపాయలకైతే ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 663 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 36 దినార్ల 630 ఫిల్స్, 20,000 రూపాయలకు 73 దినార్ల 260 ఫిల్స్, 30,000 రూపాయలకు 109 దినార్ల 890 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 146 దినార్ల 520 ఫిల్స్, 50,000 రూపాయలకు 183 దినార్ల 150 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 366 దినార్ల 300 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar 273 రూపాయలకైతే ఉంది. నిన్నటికి ఈ రోజుటికి Kuwait dinar రేటులో ఎటువంటి మార్పు లేదని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.